39 వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న దంతాల సాయిప్రియ సందీప్ గారితో ఉన్నాము. మేడం చెప్పండి, మన 39 వార్డు ప్రజలకి ముఖ్యంగా మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు?
39 వార్డు ప్రజలకి నా నమస్కారాలు. నేను ఈ వార్డు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. మీరందరూ నాకు ఓటేసి ఖచ్చితంగా భారీ మెజార్టీ గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
మేడం, ఈ వార్డులో ఉన్న ప్రజలకి ముఖ్యంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలు తీరుస్తారని మీరు హామీస్తున్నారు?
ముఖ్యంగా మా వార్డులో వీధి లైట్లు, దోమల బెడద బాగుంది, విద్యుత్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం అలాగనే చాలా ఉంది. మేము వచ్చినాక ఖచ్చితంగా అవన్నీ సదుపాయాలన్నీ కరెక్ట్గా అందించేలా చూస్తామని చెప్తున్నాం.
మేడం, మామూలుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ 2 సంవత్సరాలలో ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందినాయి, ఏ హామీలు నెరవేర్చలేకపోయారు?
కాంగ్రెస్ ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది. నిరుద్యోగ పింఛన్ అని, నిరుద్యోగ భృతి, మహిళలకు 2500 పింఛన్ ఇస్తా అన్నారు, అది ఇంతవరకు ఇవ్వలేరు. మహిళలకి పెన్షన్ పెంచుతా అన్నారు ముసలి వాళ్ళకి, అది పెంచలేరు. రైతు బంధు, రైతు భరోసా, తులం బంగారం ఇలాంటి చాలా హామీలు ఇచ్చి ఇంతవరకు ఏది నెరవేర్చలేదు. మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిదీ మా ప్రజలకి, పేద ప్రజలకు అన్నీ అందుబాటులో ఉండే రైతు బంధు, రైతు భరోసా, రైతు బీమా, ప్రతి ఒక్కటి, నిరుద్యోగ భృతి, పింఛన్ పేదవాళ్ళకి అన్నీ అందుబాటులో ఉండేలాగా, అలాగే డబుల్ బెడ్రూమ్ ఎన్నో మందికి నిరుపేదలకు అందేలాగా చూసుకున్నాం మేము.
అదేవిధంగా మేడం, ఇప్పుడు మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన అనేక రకాల చుట్టుపక్కల రోడ్లు అనేవి చాలా కొంచెం డిస్టర్బెన్స్ చేశారు కదా, ఆ సమస్య అనేది ఏ విధంగా పరిష్కరిస్తారు?
మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు వేసిన రోడ్లన్నీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అని మొత్తం వేసిన వాటిని మళ్ళీ ఇంకా తీసి మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసారు. మేము వచ్చినాక అవన్నీ సరిదిద్దుతామని మేము మీడియా ద్వారా ప్రజలకు హామీ ఇస్తున్నాం.
Okay madam.